హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రాకేష్కి ఆ టెండర్ కోట్ని ఫోటో తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత చాలా టెన్షన్ పడుతూ మాకేం ప్రాబ్లం రాదు కదా అని అంటూ చిన్నోడు అడిగితే రాకేష్ అంటాడు, ఏం ప్రాబ్లం రాదు, మీకెందుకు ప్రాబ్లం రానిస్తాను, అస్సలు రానివ్వను అని బయటికి చెప్తూ లోపల మాత్రం ఇలా అనుకుంటూ ఉంటాడు, మీకు ప్రాబ్లం చేయటానికే కదరా మీ చేత ఈ పని చేయించింది అని రాకేష్ అనుకుంటూ ఇది తీసుకొచ్చినందుకు చాలా thanks అని అంటాడు. అప్పుడే ఎందుకో కానీ మాకు భయంగా ఉంది, ఎవరైనా మమ్మల్ని చూసేశారా, చూస్తున్నారా, అసలు మేమే చేసాము ఇదని తెలిసిపోతుందా అని చాలా భయంగా ఉంది. అంటే మీరు లోపలికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరైనా చూసారా అని అడిగితే లేదు చూడలేదు అంటే మరి ఎందుకు భయపడుతున్నారు, ఏం భయపడాల్సిన అవసరం లేదు అని అంటూ ఇక ఈ టెండర్ కోట్ నాకు పంపించారు కదరా, దీంతో వీళ్ళ జీవితాలు మొత్తం మీ జీవితాలు అన్నీ నాశనం పట్టిస్తాను అని రాకేష్ అనుకుంటూ ఉంటాడు, నవ్వుకుంటూ ఉంటాడు. అంతలో ఇక ఆర్య లోపలికి వెళ్తాడు. ఆ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళేసరికి ఇక అప్పుడే వెళ్ళి అబ్బబ్బా ఏంటో ఈ ఆఫీస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉన్నారు, అస్సలు ఎవ్వరూ అర్థం కావట్లేదు, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు, అమ్మా మనశ్శాంతిగా ఉంది ఈ రూమ్లోకి వస్తే అనుకుని అటు ఇటు చూసేసరికి ఫైల్స్ అన్నీ చిందరవందరగా కనిపిస్తాయి. అలాగే టేబుల్ డ్రా కూడా కొంచెం ఓపెన్ కనిపిస్తుంది. అవి చూసి ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో ఏంటిది, ఫైల్స్ అన్నీ చిందరవందరగా ఉన్నాయి, ఈ టేబుల్ డ్రా ఓపెన్గా ఉంది, అసలు ఏంటిది, ఇంత సెక్యూర్గా ఉన్న ఈ రూమ్లోకి ఎవరొచ్చి ఉంటారు, అసలు ఇంత పెద్ద ఆఫీస్లో ఇలాంటి పనులు కూడా చేస్తారా అని అనుకుంటూ కంగారుగా బయటికి ఇప్పుడు ఏం చేయాలి అని అటు ఇటు చూస్తూ ఉంటాడు. అంతలో బయట ఉన్న చిన్నోడు సడన్గా సీసీ కెమెరా వైపు చూస్తాడు. చూసి ఇలా అంటూ ఉంటాడు, అదిగో సీసీటీవీ ఫుటేజ్ ఉందిరా పెద్దోడా, చూడరా, ఇప్పుడు నన్ను ఎవరైనా చూసేస్తారేమో అందులో అని అంటూ ఉంటే ఇక అప్పుడే అది చూసి భయపడుతూ మమ్మల్ని ఎలాగైనా సేవ్ చేయండి రాకేష్ గారు, అందులో మేం కనిపించాము అంటే మా సంగతి అంతే అని అంటూ ఉంటే ఇక అప్పుడే రాకేష్ కూల్ కూల్ కూల్, నేను అది మీరు ఎక్కడైతే ఆ ఫుటేజ్ ఉందో అది నేను డిలీట్ చేయిస్తాను కదా అని రాకేష్ అంటే వెంటనే డిలీట్ చేయండి, లేదంటే మా పని అవుటే, మా అన్నయ్య మమ్మల్ని చంపేస్తాడు అని అంటూ ఉంటే సరేలే మేము చూసుకుంటా కదా అని అంటాడు రాకేష్. భయపడకండి, మిమ్మల్ని ఎవరు చూడరు, ఆ ఫుటేజ్ నేను డిలీట్ చేపిస్తా అని కూల్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు చాలా కంగారు పడుతూ ఉంటారు. ఆర్యకి సడన్గా సీసీ కెమెరా వైపు చూస్తాడు. చూసి ఇలా అనుకుంటాడు, అరే ఇక్కడ సీసీ కెమెరా ఉంది కదా, అయితే ఈ రూమ్లో ఎవరొచ్చారు, ఎవరిదంతా చిందరవందర చేశారు, దేనికోసం వచ్చారు అనేది తెలుసుకుందాం అనేసి ఎఫ్ఎం ఎఫ్ఎం అని అరుస్తూ ఉంటాడు ఆర్య.
అప్పుడే జెండే కూడా అక్కడికి వస్తాడు. రాగానే ఏంటి ఏంటి శంకర్ ఎందుకు అరుస్తున్నావు అని అంటే ఇక అప్పుడే ఎఫ్ఎం వచ్చి ఏంటి సార్ అని అడిగితే ఇక్కడ నా ఫైల్స్ అన్నీ చిందరవందరగా ఉన్నాయి, ఆ డ్రా కూడా ఓపెన్గా ఉంది, అయితే ఎవరైనా వచ్చారేమో అని నాకు భయంగా ఉంది, ఎందుకంటే నాకు పెద్ద బాధ్యత మీరు అప్పగించారు కదా, ఆ పేపర్ నా దగ్గరే ఉంది, అందుకే నాకు చాలా కంగారుగా ఉంది, అది నా చేతుల మీద పెట్టి ఏదో బరువు పెట్టినట్టుగా ఉంది, నాకు ఏమన్నా అవుతుందేమో అని చెప్పి అందుకనే ఎఫ్ఎం వెళ్ళి ఈ గదిలో ఎవరొచ్చారో ఏంటో తెలుసుకోవాలి, సీసీటీవీ ఫుటేజ్ తీసుకురా అని అంటే ఆ మాట విన్న ఆర్య తమ్ముళ్ళు ఒక్కసారిగా భయపడి అలాగే చూస్తూ ఉంటారు. ఇక రాకేష్ అలా చూస్తూ ఉంటే రాకేష్ గారు చూడండి అని అంటూ ఉంటే అప్పుడే చిన్నోడు అడుగుతూ ఉంటే రాకేష్ అంటాడు ఏం కాదులే ఉండు అని అంటాడు. ఇక అంతలో సీసీటీవీ ఫుటేజ్ తీయడానికి ఎఫ్ఎం వెళ్దాం అనుకుంటూ ఉంటే జెండే అంటాడు ఒకసారి ఉండు అని అంటూ ఎఫ్ఎంతో అంటాడు. ఏమైంది సార్ అని అంటే నీ ఆఫీస్ నీ రూమ్లోకి వచ్చింది నేనే, ఏదో అక్కడికి రాగానే ఫైల్ తీసుకుందాం అనుకున్నా, ఫోన్ రావటంతో ఆ ఫొటోస్ అక్కడ ఇక్కడ అవన్నీ పడున్నాయి కదా, చూసుకోకుండా ఏదో ఒక ఫైల్ తీసుకొని వచ్చేసాను, అలా అక్కడిక్కడ పడిపోయాయి అంతే. అంటే మరి టేబుల్ డ్రా కూడా ఓపెన్ ఉంది కదా అని ఆర్య అంటే ఫోన్ మాట్లాడుతూ ఓపెన్ చేశానేమో అయి ఉండొచ్చు అని జెండే కవర్ అని చెప్పేస్తాడు. అయితే అక్కడ కింద కేబుల్స్ కూడా పడున్నాయి అంటే చూసుకోకుండా కింద పడితే నేనే అలా వదిలేసి వచ్చి ఉంటానులే అని అంటూ జెండే అంటాడు. ఓ మీరైతే పర్వాలేదు జెండే సార్, ఇంకెవరన్నా అయితే ఇంకేమైనా ఉంటుందా, అది అసలే నా దగ్గర ఆ పేపర్ ఉంది అని అంటే సార్ ఇంకా సీసీటీవీ ఫుటేజ్ తేనా అని అంటూ ఎఫ్ఎం అడిగితే జెండే అంటాడు ఇంకెందుకు అవసరం లేదులే అని అంటాడు. సరే అని ఎఫ్ఎం వెళ్ళిపోయే ముందు మళ్ళీ వచ్చి ఎఫ్ఎం వెళ్ళిపోయగానే శంకర్ సార్ వచ్చి ఇలా అంటాడు, సార్ ఆ టెండర్ కోట్ ఇస్తే నేను సబ్మిట్ చేసి వస్తాను అంటే ఓ అమ్మయ్య వచ్చేసావా తీసుకెళ్ళు, అది వెళ్ళిపోతే నాకు పెద్ద బరువు దిగిపోయినట్టుగా ఉంటుంది, అది దగ్గర పెట్టుకుంటే అది చాలా ఇంపార్టెంట్ అన్నారు కదా, నాకు చాలా భయంగా ఉంది, తీసుకుపో అని చెప్పి ఆ పేపర్ ఇచ్చేస్తాడు ఆర్య. అది తీసుకొని శంకర్ వెళ్ళిపోతాడు. ఇక జెండే కంగారు పడకు శంకర్, అంతా బాగానే ఉంటుంది అంటే సరే అని అంటాడు. ఆ తర్వాత ఆకి ఆఫీస్ నుంచి అక్కి రవిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గర యాదగిరి అలాగే జ్యోతి ఇద్దరు అరుచుకుంటూ ఉంటారు. ఏం వంట చేయాలి అని అడిగితే ఏదో ఒకటి చేసేస్తావు కదా చెయ్యు, నా ప్రాణానికి నువ్వు ఒకదానివి తగలడ్డావు, నీకు నచ్చింది చెయ్యి అని అంటూ ఉంటే ఎప్పుడూ మీకు నచ్చకుండా చేస్తున్నానా, నచ్చినవే కదా చేస్తున్నాను అని జ్యోతి అరుస్తూ ఉంటుంది. ఎంత చేసినా సరే నీకు నచ్చినవి నీకు ఊరికే అడిగి అడిగి డిస్టర్బ్ చేస్తూ ఉంటావు అని అంటూ ఏదో ఒకటి చేయిపో అని తిడుతూ ఉంటాడు.
అవును వాడు వచ్చాడా అని అడిగితే ఎవరు అంటే రవి, వాడు వచ్చాడా డ్యూటీ నుంచి అంటే లేదు రాలేదు అంటే వాడు ఇంకెంతసేపు వస్తాడు, ఎప్పటిదాకా వస్తాడు, వాడికి అందుకే చెప్పాను అక్కడ ఉద్యోగం చేయదురా అని అని అంటూ ఉంటే జ్యోతి అంటుంది, వాడు ఏమైనా గొడవ పడటానికి వెళ్ళాడా, ఇంకేమైనా చేయటానికి వెళ్ళాడా, ఉద్యోగం కదా చేయటానికి వెళ్ళాడు, వాడు అప్పుడే రావాలంటే ఎలా వస్తాడు అని అంటూ సీరియస్గా జ్యోతి అంటుంది. ఇక అప్పుడే నా భయం అంతా అక్కడ ఉద్యోగంకి వెళ్ళాడా నేనే అని అంటూ తిడుతూ ఉంటాడు. అంతలో రవి అలాగే అక్కి కార్ దిగి ఇంట్లోకి వస్తూ ఉంటే అది చూసి జ్యోతి అదిగో అక్కినేలా తలుచుకున్నామో లేదో అక్కి రవి ఇద్దరూ వచ్చేస్తున్నారు, చాలా దూరంగా ఉంటారా అన్న మాటకి అప్పుడే వాళ్ళు రావటంతో అదిగో చాలా దగ్గరగానే ఉన్నారు అని జ్యోతి అంటుంది. ఆ మాట విని చూసిన యాదగిరి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో ఏంటి వీళ్ళు ఇలా వస్తున్నారు, అక్కి ఈ టైంలో వస్తుందేంటి, అసలు వీడి సంగతి చెప్తా అంటే ఏంటి అక్కి ముందు గొడవ పడతారా, మీరు కామ్గా ఉండండి అని జ్యోతి అంటే సరే అని యాదగిరి అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి వచ్చి నమస్తే లోపలికి వద్దామని అనుకుంటూ ఉంటే రవి అంటాడు, మా నాన్న తిడతాడు వెళ్ళిపో అక్కి అని అంటే ఏంటి రవి ఇక్కడ దాకా వచ్చి ఇంట్లోకి రానివ్వవా అంటే ఇక అప్పుడే జ్యోతి చూసి అమ్మ అక్కి రామ్మా అని అంటే అత్తయ్య మావయ్య అని అక్కి లోపలికి వస్తుంది. అది చూసి చాలా సంతోషంగా అమ్మ అక్కి నువ్వేంటమ్మా ఈ టైంలో అంటే మావయ్య నేను రవిని డ్రాప్ చేయటానికి వచ్చాను అని అంటూ అక్కి చెప్తుంది. అప్పుడే రవి అలా చూస్తూ ఉంటే రవిని చూసి యాదగిరి అంటాడు, ఏంట్రా నీకు రావాలని తెలియదా, అక్కి దింపితేనే వస్తావా అంటే నేనేమి దింపమని చెప్పలేదు నాన్న అని అంటూ ఉంటే నేనే తీసుకొచ్చాను మావయ్య, ఎందుకు అలా చేస్తున్నారు మీరు అని అంటూ ఉంటే అమ్మ అక్కి ఇంట్లో పరిస్థితులన్నీ నీకు తెలుసు కదమ్మా, ఇంట్లో అంతా గొడవ జరుగుతుంది, అబ్బాయికి రవి అంటే అసలు నచ్చట్లేదు, మరి ఎందుకమ్మా ఇలా చేస్తున్నారు అని అంటూ ఉంటే చూడండి మావయ్య ఇంట్లో అన్నయ్య అలా చేస్తున్నాడని రవికి ఇలా చేస్తే ఎలా, రవికి టాలెంట్ ఉంది ఉద్యోగం వచ్చింది అని అంటే అదంతా కాదమ్మా మీ అన్నయ్యకి అసలే కోపంగా ఉంది ఏం జరుగుతుందో అంటే అయితే మావయ్య ఇప్పుడు చెప్తాను వినండి, రవి అయితే నాకు చాలా ఇష్టం, రవిని నేను ప్రేమిస్తున్నాను అని అంటూ అక్కి చెప్తుంది. ఒక్క మాటకి అందరూ షాక్ అయిపోతారు. అయితే నేను రవినే పెళ్లి చేసుకుంటాను మావయ్య అని అడిగితే అప్పుడు యాదగిరి సీరియస్గా రవి వైపు చూస్తే నాన్న నేను చెప్పలేదు నాన్న, అక్కి నువ్వేం మాట్లాడుతున్నావు అక్కి, ఎందుకలా చెప్తున్నావు అని, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని రవి అంటాడు. అక్కి అంటుంది, చూడు రవి నువ్వు ఇష్టం లేదని చెప్తే నీ మాటల్లో అంటే నేను నమ్ముతానా, నువ్వు నా మీద చూపించే ప్రేమ కేరింగ్ అన్నీ నాకు తెలుసు రవి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను మావయ్య, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అంటే దీనికి ఎవ్వరు ఒప్పుకోరమ్మా వద్దమ్మా అంటే లేదు ఇప్పుడే వెళ్ళి ఇంట్లో చెప్పేస్తా అని కోపంగా అక్కి వెళ్ళిపోతుంది. జ్యోతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రవిని చూస్తూ ఏరా అని అంటూ ఉంటే మా నాన్న నాకు నిజంగా తెలియదు నాన్న, నేను తనని ప్రేమిస్తున్నాను చెప్పలేదు, నేను చెప్పను కూడా అంటే నువ్వే ఒక్క రోజుకి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఇంత పెంట చేసావు, నేను అనుకుంటూనే ఉన్నాను నువ్వేం చేస్తావా అనేసి. ఇప్పుడు అక్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటానంటే అబ్బాయి ఊరుకుంటాడా, ఎంత గొడవ చేస్తాడో ఏంటో, ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో అని యాదగిరి అలా కూర్చుండిపోతాడు బాధగా. అప్పుడు రవి టెన్షన్గా చూస్తూ ఉంటాడు. అక్కి ఇంటికి బయలుదేరుతుంది. ఇంటి దగ్గర అలాగే రాకేష్ అభయ్ ఇద్దరు ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఈ టెండర్ కోట్ మనకే దక్కుతుంది అని అంటూ అభయ్ చెప్తూ ఉంటే రాకేష్ నేను రానివ్వను కదా అని మనసులో అనుకుంటాడు. అలా వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత జెండే ఆర్య వెళ్ళి లోపలికి మాట్లాడుతూ ఉంటే అను ఆర్య ఇద్దరు వస్తూ ఉంటే అదిగో అమ్మ నాన్న వస్తున్నారు అని అభయ్ అంటాడు. వాళ్ళిద్దరూ వచ్చేసరికి ఓ మీరు ముందే వచ్చేసారా, మేమే లేట్గా వచ్చామా అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అభయ్ని చూసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటభయ్ అంటే ఏం లేదు, మీతో పాటు అక్కి రాలేదేంటి అని అడిగితే ఓ అక్కియా రవిని డ్రాప్ చేయడానికి వెళ్ళింది అని అంటూ ఆర్య అంటాడు.
ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు
అలా అనేసరికి ఓ అవునా అవునా, అసలు తనెందుకు వెళ్ళింది, ఆఫీస్లో ఇన్ని కార్లు ఇంతమంది డ్రైవర్లు ఎవరినో ఒకరిని తీసుకొని వెళ్ళొచ్చు కదా, అక్కి ఎందుకు దానికి అని అంటే అదేంటి అబ్బాయి అలా మాట్లాడతావు, రవిని డ్రాప్ చేస్తే తప్పేముంది అని అంటూ ఉంటే తప్పేముంది అంటున్నారేంటి, తనని డ్రాప్ చేయడానికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని అభయ్ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి అలా వచ్చేస్తూ ఉంటుంది. అందరూ వచ్చేసారా, అందరూ ఇక్కడే ఉన్నారా అని అక్కి అంటూ ఇలా అంటూ ఉంటుంది. హాయ్ అన్నయ్య అని అంటే ఎక్కడికి వెళ్ళావు అక్కి అని సీరియస్గా అడిగితే రవిని డ్రాప్ చేయటానికి వెళ్ళాను అన్నయ్య అంటే ఇప్పుడు నువ్వు రవిని డ్రాప్ చేయటానికి వెళ్ళటానికి అవసరమా నీకు అని చాలా కోప్పడతాడు. ఇక అప్పుడే అక్కి అంటుంది, అది కాదన్నయ్య, ఇప్పుడు డ్రాప్ చేస్తే తప్పేంటి అని అడిగితే ఎందుకు నువ్వు వెళ్ళాలి, వాడి కోసం నువ్వు ఎందుకు వెళ్తున్నావు అసలు అంటే తప్పేముంది అబ్బాయి, ఎందుకు అరుస్తున్నావు, అతను కాబోయే అని అంటూ ఆర్య అనేసి ఆగిపోతాడు. ఇక అప్పుడే అభయ్ అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అదే మన కావాల్సిన వాడే కదా అని చెప్పి అంటున్నా అని ఆర్య కవర్ చేస్తాడు. అలా చేసేసరికి అప్పుడు అభయ్ అంటాడు, ఏది ఏమైనా సరే వాడంటే నాకు అసలు ఇష్టం లేదు, ఏదో మీరు చెప్పారని మీకు పేయగా ఒప్పుకున్నాను తప్ప నాకు వాడంటే అస్సలు నచ్చట్లేదు అని అభయ్ అంటాడు. నువ్వు వాడిని డ్రాప్ చేయడానికి వెళ్ళటం ఇదంతా నాకు సరిగా అనిపించట్లేదు అని అక్కి పక్కన వచ్చి నిలబడి అరుస్తూ ఉంటే అక్కి అంటుంది, ఏంటన్నయ్య తనని డ్రాప్ చేసి తప్పేముందన్నయ్య అంటే ఒక్కసారిగా కొట్టడానికి చెయ్యి ఎత్తుతాడు చాలా సీరియస్గా. ఇక అప్పుడే అను గట్టిగా అరుస్తుంది అభయ్ అని చెప్పేసి. అలా అరిచి ఆడపిల్ల మీద కొట్టడానికి చెయ్యెత్తడం సంస్కారం కాదు, అసలు అది మగాడి లక్షణమే కాదు అని గట్టిగా అరవటంతో ఇక అప్పుడే అభయ్ అలా చూస్తూ చెయ్యి కిందికి దించేసి మన తను కూడా అలా వెళ్ళటం, పరాయి మగాడితో వెళ్ళటం వర్ధన్ ఫ్యామిలీ గౌరవం కాదు, అందుకనే అక్కికి వెంటనే పెళ్లి చేసేస్తాను, అక్కికి వెంటనే పెళ్లి చేసేస్తాను అని అంటే నాకు పెళ్ళంటున్నాయా అప్పుడే అని అంటూ ఉంటే అప్పుడు జెండే అంటాడు, తనకి అన్ని విధాలుగా సెట్ అయిన వాడు దొరకాలి కదా అంటే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, అన్ని విధాలుగా పర్ఫెక్ట్ అయిన వాడు ఉన్నాడు అని అంటూ చెప్పి అదిగో రాకేష్ అని అంటే అప్పుడే రాకేష్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటాడు. అన్నయ్య నాకు రాకేష్తో పెళ్ళేంటి అని అంటూ అక్కి అంటే నాకు తెలుసు నీకు వాడు నచ్చడని నాకు తెలుసు, కానీ నీకు వాడితోనే పెళ్లి చేస్తా అని అంటూ ఉంటే ఇక అప్పుడే అను అంటుంది, అబ్బాయి నువ్వు అలా చేయటం కరెక్ట్ కాదు, ఎందుకంటే తనకి నచ్చాలి కదా అని అంటూ ఉంటే నచ్చకపోయినా పర్వాలేదు నేను చేసేస్తా అంటే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు, నచ్చని వాడిని ఇలాంటివి డిస్టర్బెన్స్ కూడా చేయొద్దు కదా అని అంటూ ఉంటే ఆర్య అంటాడు, అభయ్ని నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ అనుతో అంటే మీరు ఉండండి అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే రాకేష్ అంటాడు, ఏంటబ్బాయి నాకు అక్కితో పెళ్ళేంటి అని అడిగితే ఏ రాకేష్ నీకు ఇంట్రెస్ట్ లేదా ఇష్టం లేదా అని అంటూ ఉంటే అది అని అంటూ రాకేష్ అలా చూస్తూ కవర్ చేస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.